సాయిరామ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గుణాధిపతి అయిన గణాధిపతికి మనస్సుతో ఆరాధించడమే నిజమైన పూజ. అంతేగాని వినాయకుడు పెద్దగా ఉన్నాడా, చిన్నగా ఉన్నాడా, 21 పత్రాలు ఉన్నాయా లేవా, అన్ని పూజా సామాన్లు ఉన్నాయా లేవా, నైవేద్యం రుచిగా ఉందా లేదా, ఉండ్రాళ్ళు పాయసం మోదకాలు చెయ్యాలా, ఏదైనా ఒక్కటి తగ్గినా వినాయకుడుకు కోపము వచ్చి శాపమిస్తాడు. అసలు వేదం చెప్పిన కల్పం ఆధారంగా అన్ని ఉపచారాలు చేస్తూ నిజంగా దేవుడికి మనం పూజ చెయ్యలేము. పూజలో ఏది తక్కువైనా అక్షింతుల సహాయంతో సరిపెట్టవచ్చు. చిన్న పసుపు ముద్దకు ఒక బొట్టు పెట్టి పిలిస్తే వినాయకుడు వచ్చేస్తాడు. ఏది లేకపోయినా కేవలం అక్షంతల సహాయంతో పూజంతా పూర్తి చేసుకోవచ్చు. పూజకు కావలసింది అట్టహాసం కాదు, మనసు పెట్టడం కావాలి. వినాయకుడి 16 నామాల అర్థం తెలుసుకోవాలి. వినాయక వ్రతకల్పం ఏంటో చదువుకోవాలి. ఈ సృష్టిలో అంతా దేవుడు సృష్టించిందే కనుక ఆయనదే ఆయనకు ఇవ్వడం పూజ. ఇందులో మనది అంటూ ఏదైనా ఉన్నది అంటే అది మన మనస్సు మాత్రమే. ఆ మనస్సును దేవుని పాదాలకు అర్పించాలి. అదే నిజమైన పూజ. గుణాధిపతి అయిన గణపతితో మనం నేర్చుకోవలసిన కొన్ని విషయాలున్నాయి. మొట్టమొదటిది ఏంటంటే, మనం ఒకవేళ ఏమైనా కార్యాన్ని చేద్దామని చెప్పి ఎవరి దగ్గరైనా ఒప్పుకుంటే అది కంపల్సరీగా చేసి తీరాలి. పని పూర్తయ్యేలోపు ఎటువంటి ఆటంకాలు వచ్చినా, ఎటువంటి బాధలు ఎదురైనా ఆగకుండా అది పూర్తి చేసిన తర్వాతే మనము విశ్రాంతి తీసుకోవాలి. అది గణపతితో మనం నేర్చుకోవాలి. ఏ విధంగా అంటే, మనందరికీ తెలిసిన ఒక కథ ఉంది. మహాభారతమంతా వ్యాసుడు వర్ణిస్తుంటే వినాయకుడు రాశాడు. ఆ విధంగా వినాయకుడు రాసేటప్పుడు ఆయన కలం విరిగిపోతుంది. అప్పుడు ఆయన రాయడం ఆపకుండా ఒక దంతం విరుపుకొని ఆ దంతంతో రాసి పూర్తి చేశారు. అందుకే వినాయకుడిని ఏకదంతా కూడా అంటాం. అయితే మన పురాణాల్లో ఏకదంతం అనే విషయం మీద వేరే కథలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎట్టి కార్యమైనను మనము కంప్లీట్ ఎఫర్ట్ పెట్టి చేసి తీరాలి. ఎఫర్ట్ పూర్తిగా పెడితేనే పని కంప్లీట్ అవుతుంది. గుణాధిపతితో నేర్చుకోవలసిన రెండో గుణం ఏంటంటే, మేనేజ్మెంట్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, అదే ఎంబీఏలో ఒక క్లాస్ ఉంటుంది. అదేంటంటే optimum use of available resources. అంటే మన దగ్గర ఉన్న సాధనలనే ఏ విధంగా ఉపయోగించుకొని మనము ముందుకెళ్ళగలమో అది నేర్చుకోవాలి.
గుణాధిపతి దీన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నారంటే, మనందరికీ బాగా తెలిసిన కథ ఇది. కార్తికేయుడు వినాయకుడు మధ్య ఒక వివాదం జరుగుతుంది. అదేంటంటే, ప్రథమ పూజకి అధికారిని నేనంటే నేను అని చెప్పి వాళ్ళిద్దరూ పోరాడుకుంటూ వాళ్ళ సమస్యకు పరిష్కారం కోసం ఇద్దరు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తారు. వాళ్ళ వివాదాన్ని విన్న తర్వాత శివపార్వతులు వాళ్ళిద్దరితో ఈ విధంగా చెప్తారు, మీరిద్దరూ భూమి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. 3 ప్రదక్షిణలు చేసుకొని ఎవరైతే ముందుగా మా దగ్గరకు వస్తారో వాళ్ళకే ఈ అధికారం ఇవ్వబడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ బాగా తెలిసిందే. కార్తికేయుడు భూమి చుట్టూ తిరిగి రావడానికి వెళ్ళిపోతే వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. ఈ విధంగా వినాయకుడు మనకు తల్లిదండ్రులకు మించిన వేరేదేమీ లేదు అని చెప్పి నిరూపించాడు. అలాగే optimum use of available resources. వినాయకుడు నా వాహనం ఎలుక కదా అని చెప్పి నిరాశపడలేదు. నేను గెలవలేనేమో అని చెప్పి అనుకోలేదు. ఉన్నదాన్ని ఏ విధంగా వాడుకొని మనం సాధించగలము అని చెప్పి ఆలోచించి ఆ ఎలుక మీదే సవారీ చేసి తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగి ప్రథమ పూజ్యకు హక్కుదారయ్యాడు. ఈ విధంగా వినాయకుడు మనకు ఎంతో తెలివిగలవాడు అని చెప్పి తెలుస్తుంది. ఈ విధంగా వినాయకుడితో మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. అలాగే ఆయన శరీరంలో ఉన్న ప్రతి అంగానికి ఒక్కొక్క విశేషత ఉంది. ఆయన పెద్ద చెవులు ఏమంటాయంటే, మనం మంచినే వినాలి, మంచిని విని వాటిని పాటించాలి. ఆ రెండు చెవులు నిరంతరం ఊగుతానే ఉంటాయి. దానికి అర్థం ఏంటంటే, మనకు అవసరం లేని విషయాల్ని మనము వినకుండా వదిలేయాలి. అలాగే ఏ విషయమైనను జాగ్రత్తగా వింటేనే అది మంచా చెడా అనేది తెలుస్తుంది. ఏ పని చెయ్యాలైనా సవ్యంగా చెయ్యగలము. అలాగే ఆయన కడుపు పెద్దగా ఉంటుంది. అందుకే ఆయన్ని లంబోదర కూడా అంటాం. ఏ విషయమైనను జీర్ణించుకునే శక్తి మనలో ఉండాలి. అలాగే తొండం నిరంతరం ఊగుతానే ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ఎల్లప్పుడూ యాక్టివ్గానే ఉండాలి. ఈ విధంగా మంచి విషయాలన్నీ కూడా వినాయకుడితో మనం తెలుసుకొని పిల్లలకు పదే పదే చెప్పి వాళ్ళందరినీ గుణాధిపతులుగా మార్చడానికి ప్రయత్నించాలి. జై శ్రీ గణేష్. మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సమస్తలోకా. సుఖినో.